Hi everyone, welcome back to our YouTube channel Dhana tho Bala mama. తమ్నైల్లో చూసారు కదా, ఇది నా పెళ్లి పట్టు saree shopping. నాతో పాటు చెల్లి అండ్ అమ్మ కూడా వచ్చారు షాపింగ్కి. అండ్ నేను ఇది వన్ డేలో అయితే కంప్లీట్ చేయలేదు, నాకు టూ డేస్ పట్టింది నా పెళ్లి పట్టు శారీ సెలెక్ట్ చేసుకోవడానికి. కన్ఫ్యూజనో తెలీదు, ఓవర్ ఎక్సైట్మెంటో తెలీదు, చాలా షాప్సే తిరిగాను నేను. ఇక్కడ బాలాగారు కూడా నాకు సెలెక్ట్ చేస్తున్నారు ఏ కలర్ నాకు సూట్ అయ్యిద్ది అండ్ దాన్ని బట్టి తను అవుట్ఫిట్ కూడా తీసుకోవాలి కదా. ఆల్మోస్ట్ ఒక ఫైవ్ షాప్సే తిరిగాము, ఎక్కడ కలెక్షన్ బాగుండిద్ది అండ్ ప్రైస్ డిఫరెన్స్ మనకి తెలిసిద్ది అని. ఎప్పుడైనా మనకి ఇంట్లో ఫంక్షన్ ఉన్నా లేదా ఏదైనా అకేషన్ ఉన్నా కలర్ ముందే డిసైడ్ అయ్యి మన షాపింగ్కి వెళ్తే బెటర్. ఇది నా పర్సనల్ ఒపీనియన్. మనం అన్ని కలర్స్ చూసి అందులో చూస్ చేసుకోవాలంటే చాలా కన్ఫ్యూజన్ వచ్చిద్ది. డే వన్లో చాలా కలెక్షన్సే చూసాము, బట్ నాకు ఎందుకో అంతగా నచ్చలేదు. సో నేను మళ్ళీ డే టూ స్టార్ట్ చేసాం. నేను ఎంగేజ్మెంట్కి శారీ ఎక్కడ తీసుకున్నానో సో అదే షోరూమ్కి వెళ్ళాం, వరమహాలక్ష్మి విజయవాడ. ఇది డే టూ షాపింగ్ కదా, సో బాలాగారు రాలేదు, కొంచెం ఆఫీస్ వర్క్లో బిజీ ఉన్నారు. ఇంకా నేను అమ్మనే వెళ్ళాం. అండ్ నాతో పాటు మా పిన్ని వాళ్ళ అమ్మాయి అండ్ మా చెల్లి కూడా వచ్చింది కొంచెం హెల్ప్ చేయడానికి.
వెనకాల మా మమ్మీని చూసారు, ఇంకా నా వల్ల కాదు మీరే సెలెక్ట్ చేసుకోండి అని ఒక ఎక్స్ప్రెషన్ పెట్టి వెళ్ళిపోతున్నారు.
అండ్ నేను చాలా షాప్స్ తిరిగా అని చెప్పా కదా, బట్ ఇక్కడున్న కలెక్షన్ అయితే నాకు ఏ షాప్లో కనిపించలేదు అనిపించింది. అంటే నేను వెళ్ళిన షాప్స్లో ఇక్కడ కలెక్షన్ అయితే మాత్రం సూపర్గా ఉంది. బట్ కలర్ అనేది మనం ఒకసారి మన స్కిన్ టోన్కి ఏదైతే సెట్ అయితే అది చూస్ చేసుకోవాలి. అండ్ ఈ షాపింగ్ మాల్లో మన సబ్స్క్రైబర్స్ ఇద్దరు మీట్ అయ్యారు, చాలా హ్యాపీ అనిపించింది వాళ్ళ దగ్గరకు వచ్చి అలా మాట్లాడినప్పుడు. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్స్లోకి వెళ్ళిపోదాం. యాక్చువల్లీ నేను చాలా వింటేజ్ టైప్లో అంటే ఓల్డ్ మోడల్లో నేను శారీ తీసుకుందాం అనుకున్నా, అంటే డార్క్ కలర్లో. కానీ పెళ్లి పట్టు శారీ అంటే కొంచెం హెవీగా ఉండాలి అండ్ బ్రైట్గా కనిపించాలి, అప్పుడే బ్రైడల్ లుక్ వచ్చిద్దని చాలామంది అన్నారు నాతో. సో అందుకని ఇంకా వింటేజ్ స్టైల్ ఆపేసి నా favourite colour pink colour, so అందులో ట్రై చేద్దామని చెప్పి తీసుకున్నా. బట్ నాకు ఎందుకో రెగ్యులర్గానే అనిపించింది. రెగ్యులర్గా కాదు కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని లావెండర్ చూస్ చేసుకున్నా. ఇదైతే ఫుల్ శారీ నాకు కట్టించారు అక్కడ, అంటే నేను చూస్ చేసిన వాటిల్లో ఇది నేను కొంచెం పక్కన పెట్టా. శారీ అయితే చాలా బాగుంది, బట్ నాకు ఎందుకో ఇది మ్యారేజ్ ఈవెంట్కి సెట్ అయ్యే శారీలా అనిపించలేదు. మేబీ ఇంకెప్పుడైనా రిసెప్షన్ లుక్ కానీ ఇంకా వేరే అకేషన్కి నైట్ టైం కట్టుకుంటే చాలా మంచి లుక్ వచ్చిద్ది. అమ్మకైతే ఈ శారీ చాలా నచ్చింది, ఇది తీసుకో ఇది తీసుకో అన్నారు. తీసుకుందామని అనుకున్నా, బట్ నాకెందుకో ఎక్కడో ఒక దగ్గర ఇది వద్దులే అంటే అంత లుక్ రాదనిపించింది, ఇంక అందుకే ఇది తీసుకోవాలా. లైఫ్లో ఒకేసారి వచ్చింది కదా ఈవెంట్, ఏది తీసుకున్నా నా ఇష్ట ప్రకారం అంటే నాకేది నచ్చిందో అదే తీసుకుందామని ఇంకా ఫిక్స్ అయ్యా. ఇప్పటి వరకు చూసినవన్నీ కంచిపట్టు శారీస్. కొంచెం టిష్యూలో ఏమైనా ట్రై చేద్దాం అంటే గోల్డ్ షేడ్లో వస్తాయి కదా కొన్ని, జరీ కూడా చేంజ్ అయ్యిద్ది, గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో వచ్చిద్ది, కొంచెం డిఫరెంట్గా ఏమైనా ఉండిద్ది అని అవి కూడా ట్రై చేసా. అండ్ మీ అందరికీ ఒక సజెషన్, నేను చేసిన మిస్టేక్ అయితే మీరు చేయకండి. నేను షాపింగ్కి వెళ్ళిన రోజు తొలి ఏకాదశి, ఆ రోజు నేను ఫాస్టింగ్. సో దానివల్ల
నాకు టైట్నెస్గా అండ్ వీక్నెస్గా అనిపించింది. కాన్సన్ట్రేషన్ అంతగా పెట్టలేకపోయాను శారీ సెలెక్షన్లో. సో ఎప్పుడైనా షాపింగ్ ఇలా ఫుల్ డే చేయాలనుకుంటే మంచిగా తిని వెళ్తే ఎనర్జీగా ఉంటారు.
అండ్ ఇప్పుడు ప్రెజెంట్ ఆరెంజ్ కలర్ చాలా Trending లో ఉంది. బ్రైడల్ కలెక్షన్స్ కూడా చాలానే ఉన్నాయి ఆరెంజ్ కలర్లో. అండ్ ప్రీవియస్ వీడియోస్లో మీలో చాలామంది నాకు కమెంట్ చేశారు, ఆరెంజ్ కలర్ మీకు బాగా సూట్ అయ్యింది, అందులో ట్రై చేయండి అని. సో అది ఎందుకు ట్రై చేయకూడదని ఆరెంజ్ కలర్ ట్రై చేసా. కలర్ చాలా బాగుంది, బట్ శారీ మీద వచ్చిన డిజైన్ నాకు ఎందుకో అంతలా అనిపించలేదు. అండ్ that మా మమ్మీకి కూడా ఆ శారీ కలర్ నచ్చలేదంట, అస్సలు నచ్చలేదు, తీసేసే అన్నారు. ఇంక నేను ఆరెంజ్ని ఇగ్నోర్ చేసా.
అన్ని కలెక్షన్స్ చూసిన తర్వాత ఫైనల్గా ఒక శారీ అయితే తీసుకున్నాం. అండ్ నేను ఈ షాపింగ్ మాల్లో ఈ ఆంటీకి అయితే చాలా thanks చెప్పాలి. నేను సెలెక్ట్ చేసిన శారీస్ అన్ని చాలా ఓపిక్గా నాకు డ్రేప్ చేశారు. అండ్ అంతా షాపింగ్ అయిపోయిన తర్వాత నేను మా మమ్మీతో డిస్కస్ చేస్తున్నా, మమ్మీ ఓకేనా ఈ శారీ బిల్ కట్టేస్తున్నా అని.
అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో నా శారీని అమ్మవారి దగ్గర పెట్టేసి ఇచ్చారు. నాకు చాలా మంచిగా అనిపించింది, అంటే మ్యారేజ్ శారీ అమ్మవారి దగ్గర పెడుతుంటే. సో అమ్మవారి దగ్గర నుంచి కూడా నాకు బ్లెస్సింగ్స్ వచ్చినట్టు అనిపించింది.
ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. అండ్ మీ శారీ సెలెక్షన్లో కొంచెం యూస్ఫుల్ అయిద్దని కూడా అనుకుంటున్నా. And subscribe to our YouTube channel Dhana tho Bala mama. And ఇంతకీ నాకు ఏ కలర్ శారీ బాగుంది, మీకు ఏది నచ్చింది అనేది కమెంట్ చేయండి. Bye bye until the next video.